సబ్బవరంలో ఉన్న రేంజర్స్ డిఫెన్స్ అకాడమీలో శుక్రవారం షిరిడి సాయి భజన మండలి భక్త బృందం సభ్యులు భక్తి గీతాలు ఆలపించారు. ముందుగా కరస్పాండెంట్ పోతల సత్యనారాయణ దేవుని చిత్రపటాలకు పూలమాలలు నిర్వహించారు. అనంతరం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, కోదండరాము, సాయిబాబు, శ్రీకృష్ణ గణపతి స్వామి, అయ్యప్ప స్వామి, కనకదుర్గమ్మ, మురుగన్ దేవ తదితరులు దేవతామూర్తులు అమ్మవార్లపై భక్తి గీతాలు ఆలపించారు. విద్యార్థులు వాటిని అనుసరిస్తూ భజనలు చేశారు. ఈ సందర్భంగా Rangers defence academy correspondent Pothala Satyanarayana మాట్లాడుతూ డిఫెన్స్ కళాశాలలో భక్తి గీతాలు, సర్వమత ప్రార్థనలు, చదువు, ఏకాగ్రత, క్రమశిక్షణకు మంచి నడవడికకి దోహదపడతాయన్నారు. చదువుతో పాటుగా ఆధ్యాత్మికంగా విలువలతో కూడిన విద్య అందించడమే తమ ప్రధాన కర్తవ్యమన్నారు. ఈ కార్యక్రమంలో షిరిడి సాయి భజన భక్తి బృందం సభ్యులు పట్నాయక్, అడిగర్ల సత్యం నాయుడు, మాస్టర్ పెద్దాడ రమణమ్మ, ఎడ్ల దేవుడమ్మ, గెడ్డం కృష్ణవేణి, గంగునాయుడు, సీతారత్నం, అర్జున్ తదితరులతో పాటుగా డిఫెన్స్ కళాశాల డైరెక్టర్ తాండ్ర సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
పొందుతారని మనస వాచ కర్మేణ భగవంతుడు కోరుకుంటాను.
ముక్తి మార్గము చూపి ముందుకు రావయ్యా. శ్రీరామ నీ నామం మరువాలేమయ్యా. రామ రామను స్మరణ విడువాలేమయ్యా. చెట్టు చాటును ఉంటే వాలిని కొట్టావు, గుట్టుగా సుగ్రీవుని శరణము కాచావు.
అందుకోసమే నిన్ను ఆశ్రయించిరి.
ఆదుకొనగరావేమయ్యా ఓ విఘ్నరాయ ఆదరింపరావేమయ్యా.
ఆదుకొనగరావేమయ్యా ఓ విఘ్నరాయ ఆదరింపరావేమయ్యా.
పార్వతి తనయా పరుగున రావా.
జై జై సాయిరామ్.
అటు వచ్చింది, నువ్వు వెనక్కి వస్తే బాగుంటుంది.
ఈరోజు రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలందరికీ కూడా భక్తిభావం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మా సబ్బవరం షిరిడి సాయి భజనా బృందం వారిని పిలిచి ఈ భజనా కార్యక్రమం చేయించడం అనేది చాలా మంచి విషయం. సో పిల్లల్లో కూడా ఇప్పటి నుండే భక్తిభావం కలిగించి పిల్లల్లో నమ్మకం కలిగించే విధంగా ఈ కార్యక్రమం చేప చేపట్టినందుకు ముఖ్యంగా ఈ Rangers defence defence academy correspondent Pothala Satyanarayana గారికి, ప్రిన్సిపాల్ సూర్యప్రకాష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన పిల్లల్లో నైతిక విలువలు, క్రమశిక్షణ, భక్తిభావము, దేవుడి పట్ల నమ్మకము, పెద్దల పట్ల గౌరవము కలిగి పిల్లల్లో ఒక సరైన క్రమశిక్షణలో వెళ్తారు. యాక్చువల్గా ఈ డిఫెన్స్ నాలుగు నుంచి ఆరు వరకు ఊరేగింపు ఉంటుందండి ఏడు గంటలకి. సో అందులో పాల్గొంటే పాల్గొనవచ్చు మీరు.
మాస్టర్ చెప్పండి.
సత్యనారాయణ గారు దానికి ఏమైనా సహాయ సహకారాలు అందిస్తే అందించవచ్చు కరస్పాండెంట్ గారు. Okay, thank you thank you very much.
సేవలో పిల్లలు కావాలి.
So అక్కడ ఊరేగింపులో నాలుగు గంటలకి బాబా గారి పల్లకి ఊరేగింపు ఉంటుందండి, గురు పౌర్ణమి సందర్భ లక్షవారం.
వచ్చే లక్ష వారం
సో ఒక గంట నాలుగు నుంచి ఆరు అంటే ఇప్పుడు ఐదు నుంచి ఆరు ఒక గంట ఉంటే వందలో అంటే ఇక్కడ సాయి కాంప్లెక్స్ ఎదురుగా బాబా గుడి నుంచి ఇంతవరకు వస్తాము, తర్వాత అంతవరకు.
మీరేమైనా ఒకవేళ అవకాశం
సో మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం కాబట్టి.
పిల్లలందరికీ నేను సాయిరామ్, జై సాయిరామ్. ఇంతటి మహోత్కరమైనటువంటి కార్యక్రమం జరిపించినటువంటి ఈ విద్యా సంస్థకి మరీ మరీ ఈ మరిన్ని కార్యక్రమాలు కూడా జరిపించాలని కోరుకుంటున్నాం. తర్వాతను ఈ పిల్లల్లో అతి ఉత్సాహమైనటువంటి ఆ యాక్టివ్నెస్ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో వారు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి అభివృద్ధిలోకి వెళ్ళి సరి అయినటువంటి ఉద్యోగాల్లో స్థిరపడి యువతల విద్యా సంస్థ పెద్దలకైతేనేమి, అవతల తల్లిదండ్రులకైతేనేమి, మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళకైనా సరి అయినటువంటి ఒక ఇది ఉత్ప్రేరణ చేయిస్తారని మనసా వాచ కర్మణ సాయిరామును కోరుకుంటున్నాం. తర్వాత పిల్లలు ప్రతి ఒక్కరు కూడాను విద్యయందు ఒక మనస్సు నిలిపి ఒక్క గంట చాలు, ఒక్క గంట ఇప్పుడు మేము ఒక్క గంట చేసాం, ఒక్క గంట చాలు. ఈ ఒక్క గంటలో కూడాను సరి అయినటువంటి ఒక ఇదిగాను ఉంటే కంపల్సరీగా మీరు అనుకున్నటువంటి ధ్యేయాన్ని పొందుతారు.